అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మన హిందూ సాంప్రదాయము, మన తెలుగు ప్రజలలో ఉండేటటువంటి ఆలోచన ఒకసారి మనము చూద్దాము. మన ముందు జనరేషన్, కొంచెం మన జనరేషన్, మన తాతల జనరేషన్ వాళ్ళు ఎలా ఆలోచించే వాళ్ళు తెలుసా? కొంతమంది రుణం అనేటిది మనం ఎప్పటికీ తీర్చుకోలేము అని అనుకునేవాళ్ళు. అందులో ఎవరెవరు వస్తారంటే తల్లి, తండ్రి, గురువు అని మనం అనుకుంటాము. అలాగే మనకి చాలా కష్ట పరిస్థితుల్లో సహాయం చేసిన వాళ్ళది కూడా మనము మనసులో వాళ్ళు చేసిన ఆ సహాయాన్ని జీవితం అంతా గుర్తుపెట్టుకుంటాము. వీటన్నిటికన్నా మనం అతి ఎక్కువగా రుణపడింది దేనికో తెలుసా అండి? ప్రకృతికి. ఎందుకంటే నేను ఇంతకు ముందుకు వీడియోలో ఆల్రెడీ చెప్పానండి, it's a hard work అనే వీడియోలో చెప్పాను. ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి కలిస్తే ఒక పిండం మాత్రమే అవుతుంది, ఒక కణం, ఒక రక్తపు ముద్ద మాత్రమే అవుతుంది. ప్రకృతి శక్తిని ఇచ్చినప్పుడు మాత్రమే అది ఒక ప్రాణం లాగా మారుతుంది. మీకు దీని మీద నమ్మకం లేకపోతే ఒకసారి ప్రాణం పోయిన తర్వాతకి డెడ్ బాడీని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. ఎందుకంటే ఆ డెడ్ బాడీ అనేటిది ఆడ మనిషి మగ మనిషి కలిసి చేసినదనమాట. దాన్ని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోగలిగితే పెట్టుకొని, మరి ఉండగలిగితే ఉండండి. అందుకనే అన్నిటికన్నా ఎక్కువ రుణపడి ఉండాల్సింది మనము ప్రకృతికి. కానీ మనం ప్రకృతికి ఏం చేస్తున్నామండి? రుణపడుతున్నామా? రోజు రోజుకి మన జీవిత విధానం ఆలోచన లేకుండా, చేసే పనులలో అర్థం లేకుండా దాన్ని మనం ఎక్కువ ఎక్కువ డ్యామేజ్ చేసుకుంటూ పోతున్నాం. సరే, ఇప్పుడు మనం ప్రకృతి గురించి మనం ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాము. ఇప్పుడు తల్లిదండ్రుల గురించి. తల్లిదండ్రుల తల్లిదండ్రులు మాత్రమే కాదు, తల్లిదండ్రులు, గురువు, అట్లనే మన అమ్మమ్మ తాతయ్యలు, నానమ్మలు కొంతమంది చాలా ప్రేమగా ఉంటారండి. మనం చనిపోయేంత వరకు వాళ్ళు మనల్ని ప్రేమగా చూసుకోవటం మాత్రమే తెలుస్తుంది. కొంతమంది ఉంటారండి జీవితంలో, వాళ్ళు జీవించి ఉన్నంత వరకు మనం వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి ప్రేమనో పైసలనో తీసుకోవడం మాత్రమే చేస్తుంటాం. మనం తిరిగి వాళ్ళకి ఏమీ ఇవ్వలేకపోయి ఉంటాం. అట్లాంటి మనుషులు కూడా ఉంటారు మన జీవితంలో. ఇట్లాంటివి మనం ఎక్కడ చూస్తాం తెలుసా? ఓన్లీ మన ఇండియాలో ఎక్కువ, మన సౌత్ ఇండియా సైడ్ చూస్తాం. నార్త్ ఇండియా సైడ్ కొద్దిగా అడ్వాన్స్ అయ్యింది. అదే మనము యూఎస్లో ఉండే వాతావరణంతో కల్చర్ తోటి కంపేర్ చేసామనుకోండి, వీళ్ళతోటి పోల్చి చూస్తే ఇక్కడ వీళ్ళు పుట్టిన బిడ్డ మూడు నెలల బిడ్డ, నాలుగు నెలల బిడ్డ తర్వాతకి ఆ బేబీని తీసుకొని పోయి డే కేర్ అని చెప్పేసేసి కొన్ని సెంటర్లు ఉంటాయండి. ఆ సెంటర్లలో ఆ బిడ్డనిచ్చేసి వాళ్ళు ఆఫీస్లోకి వెళ్ళిపోతారనమాట. వాళ్ళు ఎంత కఠినంగా ప్రవర్తిస్తారంటే వాళ్ళతోటి, ఈ పని కూడా ఎందుకు చేస్తారంటే, వాళ్ళు ఎంత కఠినంగా ప్రవర్తిస్తారో మనం మాట్లాడుకుందాం, తర్వాతకి ఈ పని ఎందుకు చేస్తారో మా చెప్తాను నేను. వాళ్ళు ఎంత కఠినంగా ప్రవర్తిస్తారంటే, ఆ పుట్టిన బిడ్డ మూడు నాలుగు నెలలు ఉన్న బిడ్డతోటి వాళ్ళు ఏమనుకుంటారంటే, నీకు నేను సేవ చేసుకుంటూ ఉండిపోతే నాకు పైసలు రావు, నాకు నీకంటే పైసలు ఎక్కువ ముఖ్యం, కాబట్టి నేను నిన్ను చూసుకోవడానికి వేరే వాళ్ళకి ఒప్పజెప్పేసి నేను నాకు పైసలు సంపాదించుకోవడానికి నేను పోతున్నా, నేను పోవాలి అని చెప్తారనమాట. సో వాళ్ళు ఆ నాలుగో నెల నుంచో ఐదో నెల నుంచో మహా అయితే ఆరో నెల నుంచో తప్పకుండా తీసుకుపోయి డే కేర్లోనే వేసేస్తారండి. వాళ్ళు డే కేర్లో వేసేసిన తర్వాతకి అట్లా వాళ్ళు ఊహ తెలిసేటప్పటికి, వాళ్ళు నేర్చుకునే వయసు వచ్చేటప్పటికి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అసలు వాళ్ళకి తల్లి ప్రేమలు చాలా తక్కువ తెలుస్తాయండి. తల్లి ప్రేమలైనా తండ్రి ప్రే ప్రేమలైనా ఎవరి నుంచైనా వాళ్ళకి తక్కువ ప్రేమ అనేటిది వస్తుంది. కాబట్టి వాళ్ళు పుట్టినప్పటి నుంచే వాళ్ళు ఏమైపోతారంటే, మనకంటూ ఈ జీవితంలో ఎవరు ఉండరు, జన్మ మాత్రమే దొరికింది మనకి అనే అనేటటువంటి ఆలోచన విధానంలో వాళ్ళు పెరుగుతారు. అందుకనే ఇక్కడ పద్నాలుగు పదిహేను ఏళ్ళు వచ్చేలోపే పిల్లలు ఆ తర్వాతకి వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారండి, వెళ్ళిపోతారు. తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉండరు. చదువు ఫ్రీ, పిల్లలకి ఎక్కువ ఖర్చు కూడా చెయ్యరు. ఇంట్లో ఫుడ్ మాత్రం పెడతారు పద్నాలుగు పదిహేను ఏళ్ళు, కొంతమంది పదహారు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ వరకు, మ్యాక్సిమం పద్దెనిమిది అది. కొంతమంది పిల్లలైతే పద్నాలుగు పదిహేను ఏళ్ళకే వెళ్ళిపోతారు, చాలామంది పిల్లలు, కొంతమంది కాదు. సో వాళ్ళకి చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏ వాతావరణాన్ని చూశారు? నాది నేను, మా అమ్మది మా అమ్మ, మా నాన్నది మా నాన్న అనే వాతావరణం చూశారు. కాబట్టి వాళ్ళకి రుణపడ్డాము అనే ఆలోచన కూడా వాళ్ళ వాళ్ళ జన్మ మొత్తంలో రాదండి. అది తల్లి మీద రాదు, తండ్రి మీద రాదు, గురువు మీద రాదు. ప్రకృతి మీద మాత్రం ఎందుకు వస్తుంది వాళ్ళకి? అసలు వాళ్ళు ఆ ఏమంటారు, ఆ వాతావరణంలోనే లేరు. వాళ్ళకి అసలు ఆ ఆలోచన అనేది చాలా కొత్తగా ఉంటుంది తెలుసా మనం మాట్లాడితే కూడా. మా అమ్మ అయితే ఇప్పటికీ నాకు ఇరవై ఐదేళ్ళు దాటినా కూడా నా నెత్తి మీద అయితే నాలుగు టపీ టపీ అనేస్తుందండి. ఈ విషయం నేను వాళ్ళకి చెప్తే వాళ్ళు అన్న మాట ఏంటో తెలుసా? నీకు ఎవరికి ఎవరికి ఎంత రైట్స్ ఇవ్వాలి, ఎంత అధికారాన్ని ఇవ్వాలి అని తెలియదా నీకు అని అడిగారు నన్ను.
కన్నది నేను ఇట్లా ఉండడానికి, ఇట్లా మాట్లాడడానికి కారణమైన అమ్మ నాన్నకి నేను అధికారం ఇచ్చేటిది ఏంటండి? అది అసలు నాకు అర్థం కాలేదనుకోండి, అది వేరే విషయము. కానీ వాళ్ళు ఏ విధమైన ప్రేమలు పొందలేదు, కానీ తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఏ విధమైన ప్రేమలు వాళ్ళ మీద చూపించలేదు. వాళ్ళని ప్రయారిటైజ్ చేసుకొని వాళ్ళు లేరు కాబట్టి పిల్లలు కూడా అట్లనే ఆలోచిస్తారు, తల్లిదండ్రులు కూడా అట్లనే ఆలోచిస్తారు. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే, మన ఇండియా నుంచి వచ్చి ఇక్కడ జాబులు చేసుకునేటోళ్ళు కూడా ఈ ఈ వాతావరణానికి అలవాటు పడి నాలుగైదు నెలలు ఆరు నెలలు కాగానే తీసుకెళ్ళి డే కేర్లో పిల్లగాడినో పిల్లనో వేయటం చేస్తున్నారు. తొమ్మిది నెలలు రాగానే పిల్లనో పిల్లగాడినో తీసుకెళ్ళి సపరేట్గా వేరే రూమ్లో పడుకోబెట్టడం చేస్తున్నారు. వీళ్ళందరూ అమెరికాలో ఉండేటోళ్ళు, ఈ తల్లిదండ్రులు మన ఇండియా నుంచి వచ్చి ఈ కల్చర్కి అప్డేట్ అయిన వీళ్ళందరూ దేవీ దేవతలు అన్నమాట. ఇది దైవగుణం అన్నమాట. వీళ్ళందరి ఆశీర్వాదం మనం తీసుకోవాలి తప్పకుండా, ఎందుకంటే మనం మంచి చెడు వీళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. ఏందండి ఇదంతా అసలు? ఇట్లా ఇట్లా ఎవరైనా మనకి ఏ చిన్నది దొరికినా విలువగా ఒక ఒక మాట సహాయం చేసినా మనం దాన్ని గొప్పగా చూసుకొని వాళ్ళని గుర్తుపెట్టుకొని వాళ్ళకి నేను ఏదైనా సహాయం అవసరం పడితే చెయ్యాలి అని అనుకోవాలా? లేకపోతే ఎవరు వీళ్ళంతా, వీళ్ళందరికీ వీళ్ళ వీళ్ళని వీళ్ళని ఒక పరిమితిలో పెట్టాలి అనుకొని నీకు నువ్వు పరిమితి పెట్టుకుంటున్నావు. ఎవరి వాళ్ళు కోల్పోతారు ఇట్లా ఆలోచిస్తే తప్పితే వేరే వాళ్ళు కోల్పోయేటిది ఏముండదు. మన ఇండియన్స్ వచ్చి ఇక్కడికొచ్చి డే కేర్లలో పిల్లల గురించి మాట్లాడటాలు, చాలా చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి సపరేట్గా పడుకోబెట్టడాల గురించి ఆలోచిస్తున్నారంటే అది చాలా పెద్ద అడ్వాన్స్మెంట్, అది మామూలు అడ్వాన్స్మెంట్ కాదు అది. ఇది మంచి విషయం కాదండి. పిల్లలకి ప్రేమలు, పైసలు, ఆస్తులు ఇచ్చేదానికన్నా మనం ఒక సర్టెన్ స్టేజ్ వాళ్ళకి ఏజ్ వచ్చేంత వరకు మనం అండగా నిలబడటం. మా తాతలు ముత్తాతలు మా అమ్మ నాన్నలు అయితే మేము చచ్చిపోయేంత వరకు మాకు అండగా నిలబడటమే చేసినారు. మరి మనం అదే ముందు జనరేషన్కి ఇవ్వద్దా అండి? మనకేం అవసరం మనం వచ్చి ఇక్కడ అలవాట్లు చూసుకొని చాలా గొప్పగా ఆలోచించుకొని అది గొప్ప విషయం అన్నట్టు మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? మరి ఇందులో ఈ ఈ అమెరికా వాళ్ళ పద్ధతి నట్టి నచ్చి పాటించే వాళ్ళ వాళ్ళే చెప్పాలి మరి వాళ్ళకి ఏం నచ్చిందో, దీంట్లో ఏది అంత బాగుంది, ఇట్లా ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది. అట్లా చేయకండి పిల్లల విషయంలో.